హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణలోనైతే నూతన బస్ పాస్ ఛార్జీలు అయితే పెంచడం అంటూ జరిగిందండి. తెలంగాణ ఆర్టీసీ బస్సు ఛార్జీలను పెంచుతూ అయితే నిర్ణయం తీసుకుంది. జూన్ 12 నుంచి విద్యార్థులకు బస్సు పాసులను జారీ చేయనుందండి. అలాగే స్టూడెంట్ బస్సు పాసులు కలిగిన విద్యార్థులకు మెట్రో ఎక్స్ప్రెస్లలో ప్రయాణించే అవకాశాన్ని కూడా కల్పించింది. టోల్ ప్లాజా యూజర్ ఛార్జీ పేరుతో 10 రూపాయల వసూలు చేయనున్నదండి. నెలవారీ కనీస బస్ పాస్ ధర 600 రూపాయలకు కానున్నది. నూతన బస్సు ఛార్జీల జాబితాను ఈ విధంగానైతే ప్రకటించిందండి. నెలవారీ రూట్ పాసు హైదరాబాదు నుంచి వరంగల్ 4 కిలోమీటర్ల వరకు 150 పాత బస్ పాస్ ఛార్జ్ ఉండే, అది కాస్త కొత్త ఛార్జీ 225 రూపాయలు అయిందండి. అలాగే 8 కిలోమీటర్లకు 200, కొత్త ఛార్జ్ వచ్చేసి 300. 12 కిలోమీటర్లకు 300 పాత ఛార్జ్ ఉంటే 450 రూపాయలు. 18 కిలోమీటర్లకు 390 రూపాయలు ఉంటే 585 రూపాయలకు అయితే పెంచారండి. అలాగే 22 కిలోమీటర్లకు 450 రూపాయలు ఉంటే 675 రూపాయలకైతే చేశారండి. అలాగే నెలవారీ రూట్ పాస్ జిల్లా బస్సులలోనైతే 5 కిలోమీటర్ల వరకు 150 రూపాయలు పాతగా ఉండే, ఇప్పుడు కొత్తగా చేసి 225 రూపాయలు. 10 కిలోమీటర్లకు 250 నుంచి 375కు, 15 కిలోమీటర్లకు 300 నుంచి 450 రూపాయలు, 20 కిలోమీటర్లకు 400 నుంచి వెళ్ళి 600 రూపాయలకు పెంచారండి. 25 కిలోమీటర్లకు 450 నుంచి 675 రూపాయలకు పెంచడం అంటూ జరిగింది. 30 కిలోమీటర్లకు 500 నుంచి 750 రూపాయలు, అలాగే 35 కిలోమీటర్లకు 550 నుంచి 825 రూపాయలకైతే కొత్త ఛార్జీలను అయితే ఈ విధంగా పెంచారండి. అలాగే విద్యార్థి జనరల్ నెల బస్ పాస్ అయితే హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు 400 నుంచి 600 రూపాయలకైతే పెంచారండి. జనరల్ బస్ పాసు నెలకు అందరికీ వచ్చేసి ఆర్డినరీ 1150 రూపాయలు ఉండగా ప్రస్తుతం అయితే 1400 రూపాయలకైతే పెంచారు. అలాగే మెట్రో వచ్చేసి 1300 రూపాయలు ఉండగా 1600 రూపాయలకైతే పెంచారు. అలాగే మెట్రో డీలక్స్కు వచ్చేసి 1450 రూపాయలు ఉండగా అది కాస్త 1800 రూపాయలకైతే ఛార్జీలను అయితే బస్ పాస్లకు సంబంధించిన ఛార్జీలు అయితే పెంచారండి. ఈ విధంగా అందరూ గమనించగలరు.